పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలకు, అదేవిధంగా నియోజకవర్గ ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు జమ్మికుంట మరియు హుజురాబాద్ ప్రాంత గ్రామీణ ప్రాంతాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ప్రతి విద్యార్థి నైపుణ్యత పెంచాలనే ఉద్దేశంతో ఈరోజు జమ్మికుంటలో కార్తికేయ ఐటీఐ నెలకొల్పడం జరిగింది. ఈ కార్తికేయ ఐటీఐలో అడ్వాన్స్ టెక్నాలజీ విధంగా రూపొందించడం జరిగింది. అంటే electrician, fitter, health sanitary inspector, దాంతోపాటు స్మార్ట్ ఫోన్ టెక్నాలజీలో కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. అంటే ఈ ట్రేడ్లలో చాలా ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ ట్రేడ్లు ఈరోజు జమ్మికుంట కార్తికేయ ఐటీఐలో పెట్టడం జరిగింది. వాస్తవంగా చూస్తే మన జమ్మికుంట కానీ హుజురాబాద్ ప్రాంతం చూస్తే చాలా వెనుకబడిన ప్రాంతం లెక్కనే కనబడుతుంది. కాబట్టి ప్రతి విద్యార్థి వాళ్ళ నైపుణ్యత పెరగాలనే ఉద్దేశంలో, ప్రతి విద్యార్థి ఉద్యోగ అవకాశం పొందాలనే ఉద్దేశంలో ఇలాంటి కోర్సుల్లో జాయిన్ కావాలి. ముఖ్యంగా ఇక్కడ ఈ ఐటీఐతో పాటు స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్, దాంతోపాటు communication skills, spoken English, computer కూడా వీళ్ళకు నేర్పించడం జరుగుతుంది. మన కార్తికేయ ఐటీఐలో జాయిన్ అయిన ప్రతి విద్యార్థికి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్తో పాటు మెయిన్గా కంప్యూటర్ కోచింగ్, అదేవిధంగా కమ్యూనికేషన్ స్కిల్స్, స్పోకెన్ ఇంగ్లీష్. చాలామంది ఇంగ్లీష్ మీడియం విద్యార్థులకు కూడా ఈరోజు ఇంగ్లీష్ రావడం జరుగుతలేదు. కాబట్టి ఇదంతా ఆలోచించి మేము వీళ్ళకు కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా నేర్పించడం జరుగుతుంది. ఈరోజు ఐటీఐ ఎగ్జామ్స్ కూడా సిబిటి ఎగ్జామ్స్ ఉన్నాయి. సిబిటి ఎగ్జామ్స్ అంటే కంప్యూటర్లోనే ఎగ్జామ్స్ జరగాలనే ఉద్దేశంలో ఉంది కాబట్టి ఈరోజు కూడా కంప్యూటర్లోనే ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, ఏది ఐటీఐ ఎగ్జామ్స్. కాబట్టి వారికి కూడా వాళ్ళకు ఇక్కడ కార్తికేయ ప్రైవేట్ ఐటీఐలో, కార్తికేయ ఐటీఐలో జాయిన్ అయిన ప్రతి విద్యార్థికి ఒక కంప్యూటర్ కూడా వాళ్ళకు ఉచితంగా ఇస్తున్నాం. ఒక కొత్త కంప్యూటర్ అంటే ఈ 2025 సంవత్సరంలో ఇప్పుడు అడ్మిషన్ అయిన ప్రతి విద్యార్థికి ఒక కంప్యూటర్ ఇస్తున్నాం. ఈ కంప్యూటర్ ఎందుకు ఇస్తున్నాం అంటే ఈరోజు ప్రతి ఇళ్ళల్లో కూడా ఎవరికి కూడా కంప్యూటర్ అనేది లేదు. వాళ్ళు సిబిటి ఎగ్జామ్ రాయాలి కాబట్టి దాని ఉద్దేశంగా వాళ్ళకు ఒక సిస్టమ్ కూడా ఇస్తున్నాం. వాళ్ళు ప్రాక్టికల్గా కూడా ఉపయోగపడుతుంది ఎగ్జామ్స్ ఓరియంటేషన్లో. కాబట్టి ఒక కొత్త కంప్యూటర్ ఇస్తున్నాం. అంటే ఐటీఐలో జాయిన్ అయిన ప్రతి విద్యార్థికి ఒక కంప్యూటర్ ఇస్తున్నాం. అదేవిధంగా గృహిణులకు టైలరింగ్ శిక్షణ కూడా ఇస్తున్నాం. ఉచితంగా టైలరింగ్ శిక్షణ ఇస్తూ వాళ్ళకు ఒక కుట్టు మిషన్ ఇస్తున్నాం. అదేవిధంగా కంప్యూటర్లో జాయిన్ అయిన, అంటే బీసీఐటి కంప్యూటర్స్, అదే కార్తికేయ ఐటీఐలో కంప్యూటర్ ట్రైనింగ్ నేర్చుకున్న ప్రతి విద్యార్థికి ఒక కంప్యూటర్ కూడా ఉచితంగా ఇస్తున్నాం. వీటితో పాటు ఒక సర్టిఫికేట్ ఇస్తూ వాళ్ళ ప్లేస్మెంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఐటీఐలో జాయిన్ అయిన విద్యార్థి ఏదే కార్తికేయ ఐటీఐలో ఎలక్ట్రీషియన్ కానీ, ఫిట్టర్ కానీ, హెల్త్ శానిటరీ ఇన్స్పెక్టర్ కానీ, స్మార్ట్ ఫోన్ టెక్నాలజీలో జాయిన్ అయిన విద్యార్థులు వాళ్ళకు 2 సంవత్సరాల తర్వాత సర్టిఫికేట్తో పాటు వాళ్ళకు ఉద్యోగ అవకాశం కూడా కల్పించడం జరుగుతుంది. వారు విదేశీయుల అంటే విదేశంగా వేరే దగ్గర పోయి, బయటి స్టేట్లలో పోయి, బయటి కంట్రీలలో పోయి జాబ్ చేయాలనే ఉద్దేశంలో ఉన్న వాళ్ళకు కూడా నేనే వాళ్ళకు బయటి దేశాలలో ఉద్యోగం కూడా ఇప్పించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి విద్యార్థి దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఈ ఐటీఐలో జాయిన్ అయిన ప్రతి విద్యార్థికి ఒక కంప్యూటర్ ఇస్తా అని ఈ మా ఇన్స్టిట్యూషన్ తరపున నేను తెలియజేస్తున్నాను.
సార్, విద్యార్హతలు?
విద్యా అర్హత మినిమం 10th qualification. 10th qualification అయిన ప్రతి విద్యార్థి కూడా ఈ ఐటీఐలో జాయిన్ కావచ్చు. వారికి బస్ పాస్ సౌకర్యం ఉంటుంది. గ్రామీణ ప్రాంత విద్యార్థులకు బస్ పాస్ సౌకర్యం కూడా ఉంది. కాబట్టి మినిమం క్వాలిఫికేషన్ 10th ఉంటే ఐటీఐలో అడ్మిషన్ పొందవచ్చు. ఏదైనా గవర్నమెంట్ ఫీజు మాత్రమే తీసుకుంటాం. ఫీజు స్ట్రక్చర్ అయితే ఐటీఐలో జాయిన్ అయిన విద్యార్థులు ఓన్లీ గవర్నమెంట్ ఫీజే కట్టుకోవాలి.
డేట్ ఎప్పటి వరకు ఉంది సార్ ఎగ్జామ్?
ఈ 30వ తేదీ వరకు సెకండ్ ఫేజ్ అయిపోతుంది 31స్ట్కు. తర్వాత థర్డ్ ఫేజ్ ఉంటుంది. కాబట్టి మన గ్రామీణ విద్యార్థులు వాళ్ళ ఎడ్యుకేషన్ డెవలప్మెంట్ చేసుకోవాలన్నా కూడా, వాళ్ళ నైపుణ్యత డెవలప్మెంట్ చేసుకోవాలన్నా ఖచ్చితంగా కార్తికేయ ఐటీఐలో అడ్మిషన్ పొందేది ఉంటే వాళ్ళకి ఖచ్చితంగా నేను ఒక జాబ్ ఇప్పించడం జరుగుతుంది.
Okay sir, thank you.